Hi friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో కమింగ్ క్రిస్టమస్, అలానే మనకి వచ్చేసరికి క్రిస్టమస్ అంటే మనకి వచ్చేసరికి ప్రీ వేడుకలు ఉంటాయి కదా, వీటన్నిటి కోసము మీకు వచ్చేసరికి లేటెస్ట్ డిజైన్స్ ఆల్మోస్ట్ ఒక 12 to 15 మొత్తం అన్నీ కూడా అండి. ఇప్పటి వరకు మీరు చూడని కలెక్షనే ఉంటుందన్నమాట. అంటే న్యూ డిజైన్స్ అరైవల్ అయిపోయినాయి, అన్నీ కలిపేసేసి గబగబా ఒక వీడియో అయితే తీసేసి మీకు షేర్ చేసేస్తున్నాను. సో చాలామందికి నీడ్ ఉంటుంది కాబట్టి వెంటనే అయితే బై చేసుకోండి. చాలామంది వెయిటింగ్లో ఉన్నారనమాట న్యూ డిజైన్స్ కోసం ముఖ్యంగా చెప్పాలంటే. అండ్ ఈరోజు మనకి sizes medium, large, XL, double XL sizes. So అలా అని 3XL, 4XL, 5XL వాళ్ళు ఎవరూ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనం వీడియో షేర్ చేయలేదు కానీ మీకు డిజైన్స్ ఉంటాయి. మీరు ఆ కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు ఏంటంటే వెంటనే మీరు ఒకసారి కాల్ చేయండి సేమ్ నెంబర్కి. మాకు పలానా సైజులో డిజైన్స్ కావాలి అంటే మీకైతే ఇస్తారనమాట. Santosh readymades, Vaishnavi wholesale cloth market, shop number 29 A block అండి. ఫస్ట్ డిజైన్ XXLతో స్టార్ట్ చేశానండి. ఇది మనకి వచ్చేసరికి ఏంటంటే 3 పీస్ సెట్ అనమాట. Top, bottom, dupatta, Naira. And మనకి ఇది కలర్ వచ్చేసరికి గ్రేప్ ఫాయిల్ విత్ మనకి సైడ్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్. సేమ్ నైరా మీద ఏ వర్క్ అయితే ఉంటుందో ఇదే మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అంతా ఉంటుందన్నమాట. అలానే మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా వర్క్ ఉంటుంది. బ్యాక్ సైడ్ రోప్స్ ఉంటాయండి. బాటమ్ దుపట్టా రెండు చూపిస్తాను నేనైతే మాత్రం. మంచి grape colour combination and XXL size bottom అండి. అండ్ మీకు దుపట్టా వచ్చేసరికి ఎలా వస్తుందంటే టై అండ్ డై వస్తుంది అనమాట. అంటే మనకి ఏంటంటే ఇట్లా బాతిక్ చేసిన టై అండ్ డై డిజైన్ అయితే వస్తుంది. రియల్లీ నైస్ అండి. ఓన్లీ మీకు XXL అవైలబిలిటీలో ఉంది. సో ఎవ్వరు వీడియోని స్కిప్ చేయకండి. అండ్ వీటిలో XXL కాబట్టి కలర్స్ నేను చూపిస్తాను. ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి dark green colour combination. And మనం చూసిందేమో వైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి గ్రే షేడ్, గ్రే అంటే సిమెంట్ కలర్ అనమాట. ఓవరాల్గా 4 చార్టు 850 రూపీస్ పడుతుంది. సింగిల్ తీసుకోవచ్చు. ఎవరికైనా సెట్ల వైజ్ కావాలంటే, అంటే అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా బట్టలు ఇళ్ళ దగ్గర రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు డ్రెస్సెస్ మీద, వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి, వేరే ప్రైజెస్ చెప్తారు. లెగ్గిన్లు ఉంటాయి విడిగా కావాలంటే ప్రైస్ వేరే ఉంటుంది. మీరు ఏదైనా సైజ్ వేయమన్నా ఈ వీటితో పాటు వేసేస్తారు, బిల్లు సపరేట్గా ఉంటుంది. ఫస్ట్ ఒక 3 డిజైన్స్ XXLలో షేర్ చేస్తున్నానండి. ఇది కూడా మనకి మంచి అసలు అరిటాకు గ్రీన్లో డార్క్ డార్క్ కలర్ అండి. విత్ మనకి అంతా కూడా ఫ్లోరల్, కలంకారీ ఫ్లోరల్ అనమాట. బార్డర్ అంతా కూడా మనకి ఫాయిల్ ఉంటుంది. And front part and side Naira మీద హ్యాండ్స్ బార్డర్ మీద మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా 3 పీస్ సెట్ అండి. అంటే మనకి బాటమ్ దుపట్టా ప్రొవైడ్ ఉంటుంది, నేను చూపిస్తాను. బ్యాక్ సైడ్ రోప్స్ ఉంటే ఇది మనకి బాటమ్. ఇది కూడా మనకి సేమ్ స్టైల్, అంటే మనకి టై అండ్ డైలో దుపట్టా ఉంటుందన్నమాట. So as usual XXL కాబట్టి మీకు ఏంటంటే కలర్ చార్ట్ ప్రొవైడ్ ఉంటుంది. నేను ఆ కలర్ చార్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షాప్ నెంబర్ వచ్చేసరికి 29 ఏ బ్లాక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి navy blue colour. So next వచ్చేసరికి మనకి ఏంటంటే అంటే బ్రిక్ షేడ్, ఇలా మనకి 4 కలర్ చార్ట్ అనమాట. సైజ్ వచ్చేసరికి XXL, price వచ్చేసరికి 850 రూపాయలు పడుతుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా సెట్ల వైజ్ కావాలంటే వేరే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇందాక మనం చూసింది ఏంటంటే అంతా కూడా సేమ్ కమలం డిజైన్ అయితే, ఇది మనకి బిగ్ ఫ్లవర్స్, స్మాల్ ఫ్లవర్స్, ఇలా ఇలా మనకి ఫ్లోరల్ మారిందనమాట. ఒక్కొక్క డ్రెస్ మీద ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్ డిజిటల్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి యాజ్ యూజువల్ నైరా కాబట్టి ఏంటంటే ఫ్రంట్ మీద మీకు వర్క్ ఉంటుంది, సైడ్ కట్ మీద మీకు వర్క్ ఉంటుంది, హ్యాండ్స్ బార్డర్ మీద మీకు వర్క్ ఉంటుంది అనమాట. విత్ XXL size 850 rupees అనమాట. బ్యాక్ సైడ్ రోప్స్ అయితే వస్తాయి. And same as usual style మనకి బాటమ్ దుపట్టా రెండు ప్రొవైడ్ అయితే ఉంటాయి అనమాట. సో బాటమ్కి వచ్చేసరికి ఏంటంటే మనకి అంటే వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఎలాస్టిక్ ఉంటుంది, విత్ మనకి కాల్ దగ్గర వచ్చేసరికి ప్లాజో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే దుపట్టాస్ మీరు అనదర్ డ్రెస్సెస్ మీద కూడా పేర్ చేసుకోవచ్చు, ఎందుకంటే ప్లెయిన్ మనకి బాతిక్కే కాబట్టి కొంచెం రిలేటెడ్గా ఉండే డ్రెస్సెస్ మీదకి మీకు సూటబుల్ అవుతాయి. వైన్ కలర్, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్, మొత్తం వైన్ గ్రీన్ అండ్ ద్రాక్ష. అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి వచ్చేసరికి ఇదిగోండి కలర్ చార్ట్ మీ ముందే ఉంది, అంటే పీకాక్ గ్రీన్ స్టైల్ అనమాట. రియల్లీ నైస్ అండి. 4 కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పటికి మీకు XXLలో 3 డిజైన్స్, ప్రతి డిజైన్కి మనకు వచ్చేసరికి 4 కలర్ చార్టు షేర్ చేశాను. నెక్స్ట్ సర్ప్రైజ్ 2XL 3XL వరకు ఉన్నాయండి. ఇది మనకి మంచి వైట్ అంతా కూడా మనకు వచ్చేసరికి ఇదిగోండి 3D మనకి సీక్వెన్స్ ఉంటుంది కదా, లైన్ మొత్తం ఇలా సీక్వెన్స్ లైన్ అని డిజిటల్ ఉండి మనకి సీక్వెన్స్ లైన్ ఉండి లోపల లైనింగ్ ఉంటుందన్నమాట. విత్ మనకి 3/4 హ్యాండ్స్, కింద వచ్చేసరికి మనకి చిన్న ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది. నెక్ చుట్టూతా ఏంటంటే మనకి అంతా కూడా జ్యువెలరీ స్టైల్లో వర్క్ ఉంటుంది. బాటమ్ దుపట్టా వచ్చేసరికి మనకి రోలింగు అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి మనకి పట్టు ప్లాజో బాటమ్ వస్తుంది. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి white with brick, perfect brick orange అండి. అండ్ 2XL 3XL sizes అనమాట. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి, సైజెస్ ప్రైజెస్ అన్నీ స్క్రోల్ అవుతుంటాయి. నెక్స్ట్ ఒక పీస్ ఉందండి. ఇదైతే మనకి M to XXL, pink georgette, కూల్గా ఉంటుందండి. అంటే ఈవినింగ్స్ చర్చ్కి వేసుకోవడానికి పర్ఫెక్ట్ అనమాట. పింక్ కాబట్టి చాలా అట్రాక్టబుల్గా ఉంటుంది. ఇది మనకి కింద బోర్డర్ లేస్ కూడా ఏంటంటే లేస్ ఉంటుంది, సీక్వెన్స్ ఉంటుంది, మధ్య మధ్యలో మనకి ఇలా బుట్టా వస్తుంది అనమాట. అండ్ మనకి ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే మనకి వెస్ట్ వరకు ఫుల్ డిజైన్ ఉంటుందండి. అండ్ హ్యాండ్ బార్డర్ కూడా రియల్లీ నైస్ కూల్. అండ్ లోపల లైనింగ్ చూడండి, విత్ మనకి ఫ్రంట్ దగ్గర ఏంటంటే వర్క్ ఎంత క్లియర్గా ఉందో చూడండి ఒక్కసారి, చాలా గ్రాండ్ వచ్చింది. 850 రూపీస్ పడుతుందండి. మీకు ప్రైస్ స్క్రోల్ చేస్తా, ఫోన్ నెంబర్ ఇస్తాను, సైజెస్ చెప్పేస్తాను, అలానే మీకు కలర్ చార్ట్ అన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ గుంటూరులో వాళ్ళు మాత్రం తొందరగా వెళ్ళిపోండి, అలానే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు మాత్రం ఇంకా స్పీడ్గా ఆర్డర్ పెట్టుకోండి. తొందరగా అయిపోతున్నాయండి కలెక్షన్, అలా రిలీజ్ అవుతుంది, అలా డిజైన్స్ తీసేసుకుంటున్నారు, అందుకనే చెప్పడం. ఇది కూడా మనకి M to XXL అండి. మంచి బ్లూ విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఫ్రంట్ అంతా కూడా మనకి అంత వర్క్ అండ్ మనకి డ్రెస్ బోర్డర్ అంతా కూడా ఫుల్ వర్క్. ఇది మనకి మంచి అంబ్రిల్లా ఫ్రాక్ విత్ మనకి ఫ్యాబ్రిక్ రేయాన్ కాదండి, మంచి మనకి పట్టు షైనింగ్ మెటీరియల్ అయితే వస్తుందన్నమాట. లైట్ వెయిట్ అండ్ వర్క్ కూడా చాలా హెవీ ఉంటుంది. రియల్లీ నైస్ అండి. అండ్ అక్కడక్కడ వచ్చేసరికి మనకి ఇలా మిర్రర్ వర్క్ కూడా ఉంటుందన్నమాట, సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది. అండ్ 3/4 హ్యాండ్స్ బోర్డర్ కూడా మీకు వర్క్ అయితే వస్తుంది. అంటే ఏంటంటే కొంచెం పార్టీ వేర్ లుక్ అండి. అంటే మనకి ఎలా చెప్పాలంటే కంప్లీట్గా మీరు ఏదైనా దుపట్టా మంచి గ్రాండ్గా ప్రొవైడ్ చేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇదంతా కలనేతలో పట్టు షైనింగ్ ఉంటుంది. మనకి రెగ్యులర్ డ్రెస్ వేసుకున్నట్టు అస్సలు ఉండదండి. కాంట్రాస్ట్లో ఈ డ్రెస్కి అయితే మాత్రం కనకంబరం కానీ గోల్డ్ కానీ దుపట్టా తీసుకోండి, సూపర్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంటే మనకి ఏంటంటే కంప్లీట్గా హెవీ అనమాట. M to XXL 999 పడుతుంది. విత్ మనకి వచ్చేసరికి మంచి pink colour border of the part ఏంటంటే మనకి 3 లేయర్స్గా work, border work, middle of the border work, అలానే మనకి పైన కూడా అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి రౌండ్ నెక్ వర్క్ ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ దగ్గర వర్క్ ఉంటుంది. అలానే హ్యాండ్స్ బోర్డర్ దగ్గర మనకి వర్క్ ఉంటుంది అనమాట. అంటే ఈ డిజైన్కి స్పెషల్ ఏంటంటే మీకు దుపట్టా అసలు ఒక సంథింగ్ అండి. చూడండి, మీకు ఒకసారి అంతా కూడా కంప్లీట్ పట్టు ఆర్గంజాలో మనకంతా కూడా బార్డర్ వరకు అంతా కూడా ఫ్లోరల్ అనమాట. రియల్లీ నైస్ అండి. అలా ఏంటంటే ఖచ్చితంగా వేసుకుంటే మనమంతా ఒక 10 to 20 members ఉన్నా కూడా మనం ఒక స్పెషల్గా కనబడతాం. ఎందుకంటే first of all plain and digital dupatta, M to XXL 999 rupees అనమాట. రియల్లీ నైస్ అండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలర్ వైట్ అండ్ మనకి వచ్చరికి వీనెక్ అండ్ మనకి హ్యాండ్స్ బార్డర్ అంతా కూడా కట్ బార్డరు అంతా కూడా డిజైన్ అయితే వచ్చిందనమాట. వీనెక్కి మనకి బ్యాక్ సైడ్ కూడా మనకంతా కూడా ఫుల్ జర్దోసి వర్క్ అనమాట. రియల్లీ నైస్ అండి. వైట్ కాబట్టి అలా కూల్గా ఉంది. విత్ మనకి బార్డర్ కూడా కట్ బార్డర్తో మనకి ఫుల్ జర్దోసి లేస్ అనమాట. అండ్ మనకి లోపలంతా కూడా లైనింగ్ ఉంటుంది. వైట్ కదా, మనకి లోపల లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ డ్రెస్కి చాలా స్పెషల్స్ వచ్చినాయి చూపిస్తాను. M to XXL అండి. విత్ మనకి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర వర్క్ చూసారు కదా. దుపట్టా వచ్చరికి కంప్లీట్ కాంట్రాస్ట్లో రాణి పింక్ విత్ మనకి బార్డర్ అంతా కూడా అంటే 4 సైడ్స్ బార్డర్, మధ్యలో బాందిని, మధ్యలో అక్కడక్కడ బుట్ట. అంటే ఏంటంటే దుపట్టా మనకు ఒకసారి డ్రెస్ని అంటే హైలైటెడ్ చేస్తుంది. అలా మనకి కంప్లీట్ హైలైటెడ్ అయిన దుపట్టా అనమాట. డ్రెస్ని హైలైట్ చేసింది. వైట్ కదా, వైట్కి కాబట్టి కంప్లీట్ అంటే కాంట్రాస్ట్ బాగా నప్పింది. M to XXL అంటే medium large XL XXL same డిజైన్లో మీకు ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ ఇది only medium size, L size మాత్రమేనండి. అండ్ మనకి మంచి కృష్ణ బ్లూ కలర్ అండి. అండ్ మనకి వచ్చరికి ఎల్లో కలర్తో మనకి ఫుల్ ఆలియా నెక్ లాగా మనకి ఫుల్ వర్క్. అయితే మనకి మళ్ళీ సైడ్ నైరా కాదు, లాంగ్ ఫ్రాక్ విత్ కంప్లీట్గా మనకి వచ్చరికి అంటే బోర్డర్ కూడా వర్క్ అయితే వచ్చింది. మనకి వచ్చరికి సైడ్ కట్ ఉంటుంది, అంబరిల్లా లుక్ అనమాట. నైరా రియల్లీ నైస్ అండి. ఎమ్ ఎల్ అండ్ ఇంకా స్పెషల్స్ ఉన్నాయి. అండ్ ఒక్కసారి చూడండి, రియల్లీ నైస్ కదా. బాటమ్ సైడ్ మీకు ఇలా నీట్గా వర్క్ ఇచ్చారు. అంటే డిఫరెంట్, కింద కాల్ మీద కాకుండా సైడ్ అంతా కూడా సైడ్ మనకి ఇట్లా కనబడే అంతా మీకు వర్కే ఉంటుంది. విత్ మనకి వచ్చరికి దుపట్టా నేను చెప్పినట్టు కాదండి, చాలా హైలైటెడ్ ఉంటుంది. అంతా కూడా డిజిటల్ వచ్చేసేసి మనకంతా కూడా ఫుల్ సీక్వెన్స్ అయితే వస్తుంది అనమాట. All over really nice piece అండి. చాలా టూ డిఫరెంట్ అయితే ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్, ఇది ఓన్లీ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఓన్లీ జార్జెట్ ఒక వెస్ట్రన్ అనేది మీకు వచ్చిందనమాట. కొత్త డిజైనరీ పీసు. హ్యాండ్స్ దగ్గర మనకి ఇలా డిఫరెంట్ నాట్ సిస్టంలో ఉండే హ్యాండ్స్ ఉంటాయి. అలా మనం ఇట్లా కొంచెం థ్రెడ్డింగ్ ఆప్షన్ చేసామనుకోండి, బాగుంటుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా మీకు వచ్చరికి ఇలా డిఫరెంట్ ఉంటుంది. అండ్ రోప్స్ విత్ మనకి హెవీ క్రష్ అనమాట. వైట్ ఫ్లోరలు కొంచెం ఏంటంటే జస్ట్ టీన్ గర్ల్ వాళ్ళ కోసం ఈ లేటెస్ట్ లాంచ్ అనేది మనకు అయ్యిందనమాట. ఈ డిజైన్ అనేది రియల్లీ నైస్ అండి. Only L size, only XL size మీకు 555. అండ్ కలర్ చార్ట్ చూడండి, బ్లూ, అలానే మనకి గ్రే, అలానే మనకి వచ్చరికి పింక్ అనమాట.